నేను మీకు చూపించబోయేది కంబోడియా మొత్తంలోనే అత్యంత రహస్యమైన ఒక కట్టడం. ఇది కంబోడియాలోని ప్రాచీన దేవాలయాల్లో అత్యంత రహస్యమైన, అత్యంత ముఖ్యమైన నిర్మాణాలలో ఒకటిగా కన్సిడర్ చేయబడుతుంది. ఇది చాలా అరుదైనది కదా. ఇక్కడ మీరు ఒక పెట్టెను, ఒక రహస్య పెట్టెను చూడవచ్చు. మరి ఇంతకీ మనం ఎక్కడున్నాము? నేను banteay samre ఆలయం దగ్గర ఉన్నాను. మెయిన్ స్ట్రీమ్ ఆర్కియాలజిస్టులు కూడా ఇది సుమారు 900 సంవత్సరాల నాటిదని భావిస్తున్నారు. కాబట్టి ఇది దానికంటే చాలా చాలా పాతది కావచ్చు. కానీ ఆ పెట్టె లోపల ఏముంది? వారు ఈ పురాతన ఆలయం మధ్యలో ఒక పెట్టెను ఎందుకు పెడతారు కదా? ఎందుకంటే ఈ ఆచారం ఏ హిందూ దేవాలయాల్లోనూ కనిపించని ఒక విలక్షణమైనది. వారు ఇలాంటి పెట్టెను ఎందుకు పెట్టారు? దాని పైభాగంలో మీరు ఒక రంధ్రాన్ని చూడవచ్చు. కాబట్టి ఈ పెట్టె లోపల ఏముందో చూద్దామా? మొదట చూడగానే అది ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ దాని లోపల కొన్ని వింతరాళ్ళు ఉన్నాయి. నేను నా లేజర్ లైట్ను ఉపయోగించి ఈ లైట్లో రాళ్ళు ఎలా కనిపిస్తున్నాయో చూస్తాను. వావ్, అది చూడండి, ఎర్ర రాళ్ళు, రూబీసా? అవి ఎలా ప్రకాశిస్తున్నాయో చూడండి. ఇప్పుడు నేను ఈ నీలమణి లాంటి పసుపు రాయిపై దానిని ప్రకాశింపజేస్తాను. నా లేజర్ కిరణం దానిపై సరిగ్గా పడినప్పుడు అది మెరుస్తుంది కదా. రాళ్ళు తప్ప రాతి పెట్టెలో మరేమీ లేదు. నేను లేజర్ కిరణాన్ని వేర్వేరు భాగాలపై ప్రసరింపజేస్తున్నప్పుడు ప్రతి రాయి ఎలా మెరుస్తుందో మీరు చూడవచ్చు. కానీ అవి ప్రాచీన కాలంలో లోపల అమర్చిన అసలైన రత్నాలేనా? కాదు. వారు ఈ రాళ్లను రీసెంట్గా పెట్టారు. అలాగే ఈ పెట్టెను కాంక్రీట్తో రీస్టోర్ చేశారు. అయితే అసలు ఆ పెట్టె లోపల ఏం దొరికింది? ఇది కంబోడియా చరిత్రలోని అతిపెద్ద రహస్యం. ఈ సమాచారం గోప్యత అనే తెర వెనుక దాగి ఉంది. మరియు చాలామంది నిపుణులు దీని గురించి మాట్లాడడానికి నిరాకరిస్తారు. ఈ ఆలయం గురించిన వికీపీడియా పేజీ ఈ పెట్టె గురించి ప్రస్తావించడం కానీ లేదా దాని చిత్రాన్ని పెట్టడం కానీ పూర్తిగా విస్మరించింది. నేను ఆన్లైన్లో వెతికినప్పుడు ఈ పెట్టెలో ఏం దొరికిందనే దాని గురించి వాస్తవానికి ఎలాంటి ఆర్కియాలజికల్ రికార్డులు లేవని బాధాకరంగా స్పష్టమైంది. చాట్ జీపీటీ చాలాసేపు ఆలోచించి ఆ పెట్టెలో ఏమీ దొరకలేదని మరియు దానిలోని వస్తువుల గురించి ఎలాంటి ఆర్కియాలజికల్ రికార్డ్స్ కూడా లేవని నాకు చెప్పింది. అయితే ఈ పెట్టెనే ఆలయం మొత్తంలో అత్యంత ఆకట్టుకునే విశేషం.
ప్రతిరోజు ప్రపంచంలోని వేర్వేరు చోట్ల నుండి వేలాది మంది విజిటర్స్ ఈ రహస్యమైన రాతి పెట్టెను చూడడానికి వస్తారు. ఎందుకంటే దానికి అంకోర్వాట్ దేవాలయంతో ఉన్న సంబంధం వలనే. అంకోర్వాట్ ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయమా? ఈ పెట్టెకు మరియు అంకోర్వాట్కు ఉన్న సంబంధం ఏంటి? ఎందుకంటే అంకోర్వాట్ ప్రధాన గోపురం కింద ఉన్న భూగర్భ గదిలో కూడా ఇలాంటిదే ఒక రాతి పెట్టె లభించింది. అంకోర్వాట్లోని ఈ రాతి పెట్టె ఈ రోజున సందర్శకుల కోసం తెరిచిలేదు. దాన్ని ఆచూకీని కూడా మనం గుర్తించలేము. కానీ నిజానికి అంకోర్వాట్లోని కేంద్ర గోపురం కింద నేరుగా భూగర్భంలో ఒక రాతి పెట్టె ఉంచబడి ఉండేది. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, నేను మార్చి 2026లో అంకోర్వాట్ ఆలయాన్ని విజిట్ చేయబోతున్నాను. మీరు కూడా నాతో చేరి అంకోర్వాట్లో జరిగే అద్భుతమైన ఉదయించే సూర్యుని చూడవచ్చు. మీరు ఈ బార్కోడ్ను స్కాన్ చేయవచ్చు లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయవచ్చు. మరియు నేను మిమ్మల్ని banteay samre ఆలయంలో ఉన్న ఈ రహస్య రాతి పెట్టెను చూడడానికి కూడా తీసుకుని వెళ్తాను. కానీ ఎందుకు ఈ పురాతన ఆలయంలో ఈ రాతి పెట్టెను ఎందుకు ఉంచారు? ఈ పెట్టెను యూరోపియన్ ఆర్కియాలజిస్టులు కనిపెట్టారు. మరియు ఇది ఆలయాన్ని నిర్మించిన రాజు యొక్క శరీరం ఉన్న శవపేటిక అని వారు వెంటనే భావించారు. అయితే ఈ పెట్టెలో మనిషి యొక్క శరీరం ఫిట్ అవుతుందో లేదో అని మీరే నిర్ణయించుకోండి. నా సైజును చూసి దాన్ని ఆ పెట్టె సైజుతో పోల్చండి. నేను ఈ పురాతన శవపేటికలో సరిపోతానా? అసలు సరిపోను. నేను ముడుచుకొని ఆ పెట్టెలోకి బలవంతంగా ఉండవచ్చు. కానీ ఈ ఆలయాన్ని నిర్మించిన ఒక గొప్ప రాజును ఒక చిన్న రాతి పెట్టెలో ఇంత వింతైన ఇరుకైన స్థితిలో ఎందుకుంచుతారు? రాజుగారు 10 లక్షలకు పైగా రాతి దిమ్మలతో ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించగలిగినప్పుడు కనీసం 6 అడుగుల పొడవున్న శవపేటికను తన కోసం తయారు చేయించుకోలేరా? అంతే కదా. అంతేకాకుండా దాని వెడల్పు చాలా తక్కువగా ఉంది. ఇది కేవలం 2 అడుగుల వెడల్పు మాత్రమే ఉంది. ఇది పనిని మరింత కష్టతరం చేస్తుంది. ఇది రాజు యొక్క మృతదేహాన్ని కలిగి ఉన్న శవపేటిక అనే ఈ వ్యాఖ్యానం ఈజిప్టాలజీలో సరిపోవచ్చేమో, కానీ ఇది హిందూ విశ్వాసాలకు పూర్తిగా విరుద్ధం. చూడండి, banteay samre ఆలయం వాస్తవానికి ఒక హిందూ దేవాలయంగా నిర్మించబడింది. ఈ ఆలయం యొక్క గోడలు అన్నిటిపైన రామాయణం మరియు మహాభారతం వంటి హిందూ ఇతిహాసాలకు సంబంధించిన శిల్పాలను మీరు చూడవచ్చు. హిందూ దేవాలయ ప్రాంగణానికి సమీపంలోకి మృతదేహాలను అనుమతించరు. అది పాపంగా పరిగణించబడుతుంది. ఒకవేళ హిందూ దేవాలయంలో అనుకోకుండా ఎవరైనా మరణిస్తే ఆ దేవాలయాన్ని మూసివేసి కొన్ని రోజుల పాటు శాస్త్రోక్తంగా శుద్ధి చేస్తారు.
కాబట్టి ఒక మమ్మిగా మార్చబడిన శరీరాన్ని భద్రపరచడానికి దీనిని శవపేటికగా తయారు చేశారనే దానికి ఏమాత్రం అవకాశం లేదు. అంతేకాకుండా పైభాగంలో ఉన్న పెద్ద రంధ్రం మమ్మీకరణ యొక్క ఉద్దేశాన్నే పూర్తిగా దెబ్బతీస్తుంది. మమ్మీలను భద్రపరచడానికి గాలి కూడా వెళ్ళని గది చాలా అవసరం. ఈ రంధ్రం గుండా గాలి, నీరు మరియు సూక్ష్మజీవులు ప్రవేశించి శరీరాన్ని చాలా వేగంగా కుళ్ళిపోయేలా చేస్తాయి. కాబట్టి ఇది ఒక శవపేటిక గది కాకపోతే మరేంటి? ఇక్కడ కింద చూడండి, ఇక్కడ ఒక రంధ్రం ఉంది మరియు సహజంగానే ఇది నీటిని లేదా ఇతర ద్రవాన్ని బయటకు పంపే ఒక పారుదల రంధ్రం అని మీరు దీన్ని చూడగానే అర్థం చేసుకోవచ్చు. ఈ రంధ్రం దాని పొడవులో సరిగ్గా అడుగు భాగంలో మరియు మధ్యలో ఉన్నందున ఇది స్పష్టమవుతుంది. కాబట్టి ఆ పెట్టెలో ఏదో ఒక రకమైన ద్రవం ఉండి ఉండాలి, కానీ దాన్ని కాలానుగుణంగా కాల్చేయాల్సిన అవసరం కూడా ఉండి ఉండాలి. అంతేకాకుండా దీనిని ఒక రాక్షసుడిలా రూపొందించారు. శతాబ్దాల పాటు కోతకు గురైనప్పటికీ మీరు మూడు కళ్ళు, ఒక ముక్కు మరియు తెరిచిన నోరు ఉన్న ఆకారాన్ని చూడవచ్చు. ఇది హిందూ గార్గోయిల్ స్టైల్ నీటి గొట్టాల యొక్క ఒక సాంప్రదాయ రూపం. ఇవి సాధారణంగా తమ నోటి ద్వారా నీటిని బయటకు చిమ్ముతాయి. అయితే ఈ పెట్టె యొక్క అసలు ప్రయోజనం ఏమిటి? వారు దానిని ఎలా ఉపయోగించారు? దానిని ఏదైనా శాస్త్రీయ ప్రయోజనం కోసం ఉపయోగించారా? ఆ పెట్టెలో ఏదైనా పురాతన సాంకేతికత ఉందా? పురాతన నిర్మాణదారులు ఆలయ ప్రధాన గదికి చాలా దగ్గరగా ఒక రాతి పెట్టెను ఎందుకు ఉంచి ఉంటారు? బహుశా సమాధానం దేవాలయంలోని ప్రధాన గదిలో ఉండవచ్చు. ఈ గదిలో కొన్ని వింత రహస్యాలు ఉన్నాయి, కానీ నేను వాటిని ఇక్కడ పోస్ట్ చేయలేను. నేను వాటిని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. మీరు ఆ వీడియోను చూడాలి అనుకుంటే దయచేసి కింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి మిగిలిన వీడియోను చూడండి. నా మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో వివిధ పురాతన దేవాలయాల గురించిన ప్రత్యేకమైన దృఢమైన సమాచారం గంటల తరబడి అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోకండి. మరియు త్వరలోనే మళ్ళీ కలుద్దాం. బాయ్.